రెస్పాండ్ విత్ మినిట్స్ రీసన్ ఐ కమ్యూనికేటెడ్ త్రూ అంటే నాకు వచ్చిన దృష్టికి వెంటనే వెళ్ళి దట్స్ డోంట్ స్పేర్ తన మనం లేదు వెరీ క్లియర్ అంటే నాకు వెళ్ళటాను ఇప్పుడు నేను వెళ్ళి ఇప్పుడు మీకు ఒక డే కూడా లేట్ అవ్వలేదు గుర్తుపెట్టుకో ఒక నాటి నైట్ హో మినిస్టర్స్ లెస్ దెన్ వన్ ఆఫ్ మ్యాక్స్ కేసుకున్నాను అసలు ఏం ఈస్ ఒక వర్బల్ స్పాట్ జరిగినది ఆయన నేను ఆయన వీడియో చూశాను ఆ వీడియో చూసి నచ్చిన ఆయన మాట్లాడినా నచ్చిన నో హిజ్ అవర్ ఎమ్మెల్యే మాట్లాడారు పదిహేను ఇరవై నిమిషాలు నా దగ్గరికి వచ్చింది వెంటనే మా వాళ్ళు చెప్పాను స్టిల్ ఆ ఫాలజెస్ మీన్ కేస్ వున్ బి ఫైల్ కేసు And sir, your native village is